హాయ్ ఫ్రెండ్స్, అందరికీ పీర్ల పండుగ శుభాకాంక్షలు. మేము మట్కిలు తీసుకుపోయేటప్పుడు పాడుకునే పాట. డప్పులు డప్పులు రావో మామా నాగులయ్య, జోడగ డప్పులు రావో మామా నాగులయ్య, గంగానికి శరణమే ఓ మామా నాగులయ్య, ఘనమైన పూజలే ఓ మామా నాగులయ్య. పేర్పులు పేర్పులు రావో మామా నాగులయ్య, జోడగ పేర్పులు రావో మామా నాగులయ్య, గంగానికి శరణమే ఓ మామా నాగులయ్య, ఘనమైన పూజలే ఓ మామా నాగులయ్య. ఊదులు ఊదులు రావో మామా నాగులయ్య, జోడగ ఊదులు రావో మామా నాగులయ్య, గంగానికి శరణమే ఓ మామా నాగులయ్య, ఘనమైన పూజలే ఓ మామా నాగులయ్య. మటికీలు మటికీలు రావో మామా నాగులయ్య, జోడగ మటికీలు రావో మామా నాగులయ్య, గంగానికి శరణమే ఓ మామా నాగులయ్య, ఘనమైన పూజలే ఓ మామా నాగులయ్య. కుడుకలు కుడుకాలు రావో మామా నాగులయ్య, జోడగ కుడుకాలు రావో మామా నాగులయ్య, గంగానికి శరణమే ఓ మామా నాగులయ్య, ఘనమైన పూజలే ఓ మామా నాగులయ్య. దట్టిలు దట్టిలు రావో మామా నాగులయ్య, జోడగ దట్టిలు రావో మామా నాగులయ్య, గంగానికి శరణమే ఓ మామా నాగులయ్య, ఘనమైన పూజలే ఓ మామా నాగులయ్య. డప్పులు డప్పులు రావో మామా నాగులయ్య, జోడగ డప్పులు రావో మామా నాగులయ్య.